ఎందులో నీకు భారం ఇచ్చాడో, ఏ ప్రాంతం మీద భారం ఇచ్చాడో, ఏ ఊరి మీద భారం ఇచ్చాడో, ఏ రాష్ట్రం మీద భారం ఇచ్చాడో, ఏ భాష ప్రజల మీద భారం ఇచ్చాడో, ఏ ప్రదేశం మీద భారం ఇచ్చాడో, ఏ ప్రాంతాన్ని ప్రభావితం చేయమని పదే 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 నిన్ను బలపరుస్తున్నాడో, ప్రోత్సహిస్తున్నాడో, ఆ భారాన్ని అందిపుచ్చుకో. అది నెరవేర్చడం కోసం కావలసిన బలాన్ని దేవుణ్ణి అడుగు, దేవుని ఆశ్రయించు.
దేవుని ఆశ్రయించు.
మోషే అడిగినట్టు అడుగు.
మోషే అడిగినట్టు అడుగు.
నేను చేతగాని వాడును, సమర్థుడును కాను, సామర్థ్యం లేని వాడును, నా వల్ల కాదు.
సామర్థ్యం లేని వాడు.
చూడు అసలు దేవుని దగ్గర ఎట్ట మాట తీసుకున్నాడు, ఎంత తెలివిగా. అంటే రేపు ఏదైనా తేడా పెడితే నువ్వేమన్నా, నీకెందుకు నేను తోడై ఉంటాను అన్నా, ఏంది ఇది అంటానికి ముందే మాట తీసుకున్నాడు. నీకెందుకు నేను ఎందుకు తోడై ఉంది, నీకు తోడై ఉంటా, తోడై ఉంటా, తోడై ఉంటా అని పదే పదే అనిపించి అప్పుడు బయలుదేరాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రేపు తేడా వచ్చానికి ఏంటే నువ్వేం చెప్పావు అంటానికి. ఏ ప్రదేశం మీద ఇస్తున్నాడు, ఎందులో భారం ఇస్తున్నాడు, ప్రార్థన కొరకు ఇస్తున్నాడా, సువార్త కొరకు ఇస్తున్నాడా, ప్రార్థన గుంపుల కొరకు ఇస్తున్నాడా, ఎందులో నీకు సామర్థ్యం ఇచ్చాడు, దైవజనునికి సహకారిగా ఇచ్చాడా? కొంతమంది ఉన్నారు ఆర్థికపరమైన తోడ్పాట్ల కొరకు కొంతమందిని దేవుడు ఎంపిక చేసుకుంటాడు. వారికి ఆ భారం ఇస్తాడు. నేను కష్టించి ఉపాధి చేసి ఆర్జించి ధనమును దేవుని పని కొరకు వెచ్చించాలి, ఇది నా భారం అని కొంతమంది కష్టపడతారు. నిజంగా వాళ్ళు ఎంతో ఆత్మీయులై ఉంటారు. మళ్ళా పైసలు సంపాదించి దేవుని పని కొరకు ఖర్చు పెడుతున్నారు, జస్ట్ డబ్బే ఇచ్చి వెళ్ళిపోతున్నారు అనుకుంటాం. కాదు, వాళ్ళది ఎంత భారం ఉంటుందో తెలుసా? అన్న, ఆత్మలు రక్షించబడుతున్నాయా? నశించిపోతున్న ఆత్మలు కాపాడబడుతున్నారా? ఇంకా నేను చేయాలన్నా ఆత్మల కోసం ఇంకా చేయాలన్నా మీరు చాలా ప్రయాసపడతారన్నా, మీకు సపోర్టుగా ఉండాలన్నా. కొంతమంది ఉంటారు, వాళ్ళని ప్రభుత్వోద్యోగాల్లో ఉంచుతాడు దేవుడు, వాళ్ళు అందులో ఉంచుతాడు. ఎందుకో తెలుసా? యోసేపులాగా, నెహెమ్యాలాగా, ఎస్తేరులాగా దేవుని ప్రజలకు సపోర్టుగా ఉండటానికి ఉంచుతాడు. ఆ భారం ఉన్నోళ్ళకి చర్చి ఇన్సైడ్ నువ్వు సేవ చేయంటే వాళ్ళకి నప్పదు.
సేవ చేయంటే వాళ్ళకి నప్పదు.
నేను స్టడీ చేయాలి, నేను ముందుకెళ్ళాలి, నేను ఒక హోదాలో ఉండాలి, అందులో ఉండి దేవుని ప్రజలకు సపోర్టివ్గా ఉండాలి, ఆ భారం ఉంటుంది. అందుకే ఈ మాటను తీసుకోడు. ఆ భారాన్ని బట్టి, తన హృదయంలో దేవుడు పెట్టిన భారాన్ని బట్టి చదివి స్టడీ చేసి చేసి ఒక మంచి మెట్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ కూర్చొని దేవుని ప్రజలకి ఎస్తేరులాగా సపోర్ట్ చేస్తాడు, దేవుని ప్రజలకు నెహెమ్యాలాగా సపోర్ట్ చేస్తాడు, దేవుని ప్రజలకు యోసేపులాగా సపోర్ట్గా నిలబడతాడు. సో టోటల్ చెప్పే మ్యాటర్ మొత్తం, నీకే భారం ఇచ్చాడో నువ్వు ప్రశ్నించుకో, పరిశీలించుకో.